ఆగష్టు 8 svrangarao గారి రచన. సుఖాలు వచ్చేటప్పుడు మెల్లిమెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. కానీ కష్టాలు రాకుండానే ఉండాలి. రావడం మొదలు పెడితే అన్నీ ఒకేసారి వచ్చిపడి మనిషిని ఎన్ని విధాలా పీడించాలో అన్ని విధాలా పీడిస్తాయి. మానవ జీవితంలో ఎంతోమంది కష్టాలు అనుభవిస్తున్న వారిని చూస్తున్నాం, సుఖాలు అనుభవిస్తున్న వారిని చూస్తున్నాం. కష్టాల్లో సుఖాన్ని చెవి చూడగలిగిన వారిని, సుఖ జీవితం గడుపుతూ ఉండి కూడా కష్టాలనే గుర్తు తెచ్చుకుంటూ జీవితం దుర్భరం చేసుకునే వాళ్ళని చూస్తూనే ఉన్నాం. కానీ కొందరి జీవితాలు కష్టాలు అనే గాడిలో ఒకసారి పడితే మరి జీవితాంతం వరకు తప్పుకోలేక అవస్థ పడుతూనే ఉంటాయి. ఆ తెగకు చెందినవాడే మేజర్ రావు. అది దురదృష్టమే అనండి, కర్మ అనండి, ఏది ఏమైనప్పటికీ రావుగారి జీవితం అంతా కష్టాలతోనే గడిపాడు. మా అందరిలోనూ పెద్దవాడు అవటం చేత, చాలా మంచివాడు అవటం చేత మా అందరికీ ఆయనంటే ఒక విధమైన గౌరవం ఉండేది. మంచి అభ్యుదయ భావాలు ఉన్న మనిషి అవటం చేత మా కుర్రకారందరినీ ఎప్పుడూ వెనకాల వేసుకొని తిరుగుతూ ఉండేవాడు. నాకు బాగా జ్ఞాపకం, వేసవి సెలవులకు ఒకసారి రైలు పట్టాల అవతల ఉన్న మామిడి తోటలోని మామిడికాయలు దొంగిలించాం. ఎక్కడ దాక్కుని ఉన్నాడో తోటవాడు అమాంతంగా వచ్చి మమ్మల్ని పట్టుకున్నాడు. తన్నడానికి సిద్ధమయ్యాడు. తిన్న కాయలకు డబ్బు అక్కడ పెట్టమంటాడు, లేకపోతే తిన్నది కక్కమంటాడు. ఎలారా భగవంతుడా అని చెమటలు కక్కుతూ నిలబడి ఉన్నాం. ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చాడో దేవుళ్ళ వచ్చాడు మా రావుగారు. ఆ తోటవానికి ఏవో మంచి మాటలు చెప్పి మమ్మల్ని విడిపించాడు. డబ్బులు ఇవ్వలేదు, ఏమీ లేదు, కేవలం మాటలతోటే సాధించుకొచ్చాడు. రండి అబ్బాయిలు అంటూ మమ్మల్ని అందరినీ తీసుకుపోయి పొలం గట్టు మీద కూర్చోబెట్టి చక్కగా నాజూకుగా బుద్ధి చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆయనను కలుసుకుంటూ ఉండేవాళ్ళం. మెల్లిగా ఒక విధమైన భక్తి కుదిరింది ఆయనంటే. అంతకు క్రితం సాయంకాలం వరకు ఏవో అల్లరి చిల్లరి పనులు చేసుకుంటూ తిరిగే మేమంతా ఆ రోజు నుండి ప్రతి సాయంత్రం ఆ మామిడి తోట దగ్గరికే చేరేవాళ్ళం. సరిగ్గా 5 గంటలకల్లా మా రావుగారు వచ్చేవాడు. తెల్లగా సన్నగా ఉండేవాడు. మంచి ఆజానుబాహువు అవటం చేత మాకు చాలా దూరం నుంచే కనబడేవాడు. ఎంతో దూరాన ఆ విగ్రహం కనబడగానే మాకు ఏదో అర్థం కాని ఆనందం పుట్టుకొచ్చేది. ఆయనలో ఏదో మా చిన్ని బుర్రలకు అందని అయస్కాంతం ఉండేది. ఆయన దగ్గర ఉంటే చాలు ప్రపంచంలో ఎవ్వరూ మమ్మల్ని ఏమీ చేయలేరని, అంతేకాకుండా ప్రపంచంలో ఏ మహత్తర శక్తినైనా ఎదిరించగల మొండిధైర్యం కూడా ఉండేది మాకు. అప్పట్లో ఆయన బిఏ పాస్ అయి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న రోజులు అవి. అప్పుడప్పుడు ఏవో ఇంటర్వ్యూలకని అక్కడికి ఇక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. వచ్చిన తర్వాత అక్కడ జరిగిన విషయాలన్నీ ఎంతో చమత్కారంగా మాకు చెప్తూ ఉండేవాడు. కానీ ఉద్యోగం మాత్రం ఆయనకు వచ్చేది కాదు. ఇంత విజ్ఞానం కలిగిన మనిషి ఈయనకు ఎందుకు ఉద్యోగం ఇచ్చేవారు కాదో మాకు అర్థమయ్యేది కాదు. మాలో మేమే తర్కించుకునే వాళ్ళం. ఒకవేళ ఈయన చెప్పే సమాధానాలు ఆ ఆఫీసర్లకు అర్థమవ్వలేదేమో అని కూడా అనుకునేవాళ్ళం. ఏది ఎలాగైతేనేమి మాకు తెలిసినంత వరకు ఆయనకు మాత్రం ఉద్యోగం దొరికేది కాదు.
15 సంవత్సరాల అనంతరం నాకు ఏలూరు బదిలీ అయింది. నా భార్య, ముగ్గురు పిల్లలతో ఏలూరులో మా పాత ఇంట్లోనే దిగాం. ఆ ఊళ్ళో మొట్టమొదటి నుండి సొంత ఇల్లే ఉండటం చేత అద్దె గొడవ తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతోటే అధికారులని పట్టుకొని మెల్లిగా ఆ ఊరే వేయించుకున్నాను. ఆ రోజు ఆగస్టు నెల 8వ తారీఖు నాకు బాగా జ్ఞాపకం. ఎందుకంటే నాకు కాస్త సంఖ్యాశాస్త్రంలో నమ్మకం ఉందిలేండి. 2 ఎనిమిదులు కలిశాయి. ఏ చెడ్డ విషయమైనా వినవలసి వస్తుందేమోనని భయపడుతూనే ఉన్నాను. రోజల్లా సక్రమంగానే గడిచింది. సాయంకాలం సరదాగా చిన్నప్పుడు ఆ ఊళ్ళో జరిగిన విషయాలన్నీ సింహావలోకనం చేసుకుంటూ కూర్చున్నాను. షికారుకు వెడదామని బుద్ధి పుట్టి రైలు పట్టాలు దాటి మామిడి తోటలోనికి వెళ్ళాను. దాదాపు 15 సంవత్సరాల క్రితం చూసిన తోట. ఎక్కడి చెట్లు అక్కడే ఉన్నాయి. కానీ వాటిలో కూడా ఏదో కాస్త మార్పు కనిపించింది. పాపం పాత తోటమాలి అప్పలస్వామి చనిపోయాడట. అతని కొడుకే చూసుకుంటున్నాడు ఇప్పుడు. ఆ సంగతి నాకు తెలియక ఆ తోటలోకి వెళ్ళి అప్పలస్వామి అని కేక వేశాను. కొంతసేపటికి అతని కొడుకు వచ్చాడు గుడిసెలో నుంచి ఆశ్చర్యంగా నన్ను చూస్తూ. నేను అతన్ని పోల్చనే లేదు. ఏమయ్యా, అప్పలస్వామి ఉన్నాడా అని అడిగాను. మా నాయన చచ్చిపోయి 5-6 ఏళ్ళయింది, ఇప్పుడు వచ్చి ఆయన్ని పిలుస్తున్నారా, మీరెవరు, ఏమిటండి అని అడిగాడు. అయ్యో పాపం, అప్పలస్వామి పోయాడా అని నీవెవరవు అని అడిగాను. అప్పటికీ అతనే నన్ను పోల్చుకొని మీరు ఫలానా కాదా అని అడిగాడు. ఒకరిని ఒకరు తెలుసుకున్న తర్వాత బరువెక్కిన హృదయంతో తోటంతా కలియజూశాను. చాలా డర్టీగా ఉంది. మునుపున్న శుభ్రత లేదు. చెట్లన్నీ ఏదో దిగాలుగా నా వంక చూస్తున్నాయి. కాపు కూడా బాగా తగ్గింది. సంరక్షణ బాగాలేదు రామయ్య అన్నాను. ఏం చేయమంటారు బాబు, పెద్దయ్య గారు పోయాక తోట సంగతి కనుక్కునే వారే లేరు. 15 రూపాయల జీతంలో ఎంతని కష్టపడను బాబు, అందుకని అడపాదడపా పై పనులు ఏమైనా దొరికితే చూసుకుంటూ ఉంటాను. అతనితో మాట్లాడుతూనే తోట బయటికి వచ్చాను. చిన్నప్పుడు మేము కూర్చునే పొలం గట్టు వైపుకు నడిచాను. దూరం నుంచి ఎవరో మా చోటులో, క్షమించండి, పూర్వం మేము కూర్చునే చోటులో కూర్చొని ఉన్నాడు. నాలో ఏదో ఈర్ష్య ప్రవేశించింది. ఎందుకో నాకే అర్థం కాలేదు. ఆ పొలం నాది కాదు సరికదా, కనీసం అక్కడ కూర్చునే అధికారం కూడా నాకు లేదే. ఎందుకు నాకు ఈర్ష్య? నడిచి పెడుతున్నాం నేను రామయ్య. ఎక్కడో చూసినట్లుగా ఉంది అతన్ని. నాకేసి కూడా చూడటం లేదు. అతని బాగా మాసిన గడ్డం అది చూస్తే బ్రతికి చెడ్డవానిలాగే కనిపించాడు. రామయ్య, ఇతన్ని ఎక్కడో చూసినట్లుందోయ్, ఎవరో తెలుసా అని అడిగాను. అదేమిటి బాబు, మన రావుగారేనండి, పాపం ఎటువంటి వాడు ఎలా అయిపోయాడు బాబు అన్నాడు. ఒక్కసారి నూతిలోకి నెట్టినట్లుగా అయింది నాకు. ఏమిటి, మన రావుగారేనా? అవును, ఆయనలాగానే ఉన్నాయి పోలికలు. అదేమిటి అలా మాసిపోయిన బట్టలు వేసుకున్నాడు, పైగా నల్లగా అయిపోయాడే. ఎంతటి అందగాడు, ఎంత నీటుగా ఉండేవాడు మనిషి. ఇంతటి మార్పుకు కారణం తగలలేదు నా బుర్రకు. సమీపించాం.
నమస్కారం అండి రావుగారు. నాకేసి అదోలాగా చూసి లేచి నిదానంగా వెళ్ళిపోయాడు ఆయన. పాపం నన్ను గుర్తుపట్టలేదు కాబోలు. నేను మూర్తినండి అని చెప్పాను. వినిపించుకోలేదు. గబగబా నడుస్తున్నాడు. అప్పుడు చూశాను అతనికి ఒక చెయ్యి లేదని, పైగా కుంటుతున్నాడు కూడా. అదేమిటి రామయ్య, ఆయన కాదు అన్నాను. అబ్బే ఆయనే బాబు, యుద్ధంలో కాలు చెయ్యి పోగొట్టుకున్నాడు అన్నాడు. ఈలోగా ఆయనే ఒకవేళ నన్ను గుర్తుకు తెచ్చుకున్నాడో ఏమో తిరిగి వచ్చాడు. మీరు కుందావారి అబ్బాయి కదూ అన్నాడు. అవును అన్నాను. నాకు రూపాయి ఇవ్వు అన్నాడు. ఆశ్చర్యం వేసింది. ఎక్కడి రావుగారు, ఈ అవతారం ఏమిటి, ఈ ముష్టేమిటి? తలవని తలంపుగా జేబులోనికి చెయ్యి వెళ్ళింది. చిల్లర లేక 5 రూపాయల కాగితం ఇచ్చాను. ఇక్కడే కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని చరచర కుంటుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. చాలాసేపు కూర్చున్నాను. రామయ్య అంటూనే ఉన్నాడు, ఆయన ఎక్కడ వస్తాడు బాబు, ఎక్కడో తాగేసి దొర్లుతుంటాడు అని. కానీ నాకెందుకో ఆయన మళ్ళీ వస్తాడని గట్టి నమ్మకం ఉండిపోయింది. రామయ్యను పంపించి కూర్చున్నాను ఏకాంతంగా ఆ పొలం గట్టు మీద. సంధ్యా సమయం కూడా అయిపోయింది. వేడిగాలి తగ్గిపోయి ఎక్కడి నుంచో చల్లగా తగులుతుంది మలయమారుతం. నాకు తెలియకుండానే కునుకు వచ్చి అలాగే పడుకుండిపోయాను ఆ పొలం గట్టు మీద. మూర్తి, మూర్తి నన్ను తట్టి లేపాడు ఆయన. నాకిప్పుడే జ్ఞాపకం వచ్చిందయ్యా, నిన్నిక్కడే ఉండమన్న సంగతి. పాపం ఆకలి వేస్తుంది కదూ, ఇదిగో నీకోసం శనగలు తెచ్చా ఇందా అంటూ ఒక కాగిత పొట్లం నాకు ఇచ్చాడు ఆయన ఒక దానిలో నుంచి తింటూ. శనగలు రుచిగానే అనిపించాయి ఆకలితో దహించుకుపోతున్న నాకు. చాలాసేపు మౌనంగానే గడిచింది, శనగలు తింటున్న చప్పుడు తప్ప. మూర్తి, మీలో ఎవరైనా కనిపిస్తారేమో నన్నేనయ్యా, ఈ 2 ఏళ్ల నుండి రెగ్యులర్గా వస్తున్నా అన్నాడు. వాసన భరింపరానిదిగా ఉంది. మనిషిలో కానీ మాటలో కానీ ఏ విధమైన తొట్రుపాటు లేదు. పైగా ఇందాకటి కంటే ఇప్పుడే తెలివిగా కనిపిస్తున్నాడు. పూర్వపు రావుగారు కనిపిస్తున్నాడు. ఆ మాట, ఆ తీరు, నా కోసం శనగలు తేవటం అన్నీ చూచేటప్పటికీ నాకు మునుపటి రావుగారు జ్ఞాపకానికి వచ్చాడు. నా చిన్నప్పటి జీవితంలోకి వెళ్ళిపోయాను. ఏమండి ఇలా అయిపోయారేం అన్నాను. ఆ సంగతి నీకు చెప్పడానికే నిన్ను రూపాయి ఇవ్వమన్నాను, కానీ నీవు దయతో ఇచ్చిన 5 రూపాయలతో కొంత పాత బాకీ కూడా తీర్చేశానులే అన్నాడు. పాపం సారా తాగి వచ్చాడు. మా తండ్రి గారిని ఈ ఊరు నుంచి చెన్నపట్నం బదిలీ చేశారు. అక్కడ కూడా ఉద్యోగ ప్రయత్నం మానకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ ఏమీ లాభం లేకపోయింది. ఈలోగా యుద్ధం వచ్చింది. సెకండ్ లెఫ్టినెంట్కు అప్లై చేశాను. సెలెక్ట్ అయ్యాను. అంతకుముందు సంవత్సరమే పెళ్లి అవటం చేత నా భార్య నన్ను యుద్ధానికి పంపడానికి చాలా కష్టపడింది. అయినా ఉద్యోగం దొరక్క నేను పడ్డ అవస్థలన్నీ అర్థం చేసుకుని వీరపత్నిలాగా నన్ను పంపింది యుద్ధభూమికి. అది ఆగస్ట్ 8వ తారీఖు. అస్సాం బోర్డర్లో మేజర్గా ఉన్నాను. మానవ జీవితం తృణప్రాయంగా చూచే రోజులవి. మిత్రుడు మోహన్ నేను కలిసి ట్రెంచ్లోనే కాఫీ త్రాగుతున్నాము. నే వద్దంటున్నా కూడా వినిపించుకోకుండా మోహన్ గాలి కోసమని నిటారుగా నిలబడి ఆనందిస్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చిందో ఆ బుల్లెట్ మా వాణ్ణి తీసుకొని వెళ్ళిపోయింది. నా ఒళ్ళు మండిపోయింది. నా చేతిలో ఉన్న మిషన్ గన్ తీసుకొని పిచ్చివాన్ల శత్రు మూక మీద పడ్డాను. నా అదృష్టం నేను చావలేదు, కానీ చెయ్యి కాలు మాత్రం పోగొట్టుకున్నాను. శత్రుమూకలో ఎంతమంది చచ్చారో నాకు తెలియదు.
నాకు తెలివి వచ్చిన తర్వాత చూసుకున్నా నాకు చెయ్యి లేదని. నా మోకాలులో కూడా ఒక బుల్లెట్ వెళ్ళింది. కానీ కాలు మాత్రం తీయవలసిన అవసరం లేదని వదిలివేశారు డాక్టర్లు. నా తండ్రి బ్రతికి ఉన్నంతకాలం ఇంటి వద్ద నుంచి ఉత్తరాలు వస్తూనే ఉండేవి. కానీ ఆయన పోయాక ఇంటి వద్ద విషయాలే తెలిసేవి కావు. నా భార్యకు మొదటి నుంచి ఉత్తరాలు వ్రాయటం అంటే వల్లమాలిన సిగ్గు. అందుచేత కాబోలు ఆవిడ కూడా వ్రాయలేదు అనుకునేవాణ్ణి. ఇక యాక్టివ్ సర్వీస్కు పనికిరానని నన్ను మిలిటరీ నుంచి ఇంటికి పంపించారు. అప్పుడు కానీ నాకు తెలియలేదు మిస్టర్ మూర్తి, నా భార్య నా పాలిట ఒక కొడుకును వదిలిపెట్టి ఈ లోకం వదిలి వెళ్ళిపోయిందని. బాధలు భరించగల శక్తి భగవంతుడు కొందరికి ఇస్తాడు, నాకు ఇవ్వలేదు బాబు. ఏ భార్య కోసం తిరిగి వద్దామని, ఆనంద జీవితం గడుపుతామని గాలిమేడలు కట్టుకున్నానో ఆమె లేనప్పుడు నాకెందుకు ఈ జీవితం అనిపించింది. కానీ బిడ్డడి కోసం బ్రతకాలనిపించి జీవితం గడిపాను. యుద్ధంలో గెలిచిందెవరో ఓడిందెవరో నేను ఎరుగను గాని నేను మాత్రం సంపూర్ణంగా నాశనమైపోయాను. అలవాటైన తాగుడు వదలలేక చాలా కష్టపడేవాణ్ణి. మిలిటరీలో సంపాదించిన డబ్బుతో మొదటి రోజుల్లో బాగానే తాగేవాణ్ణి. డబ్బు అయిపోయాక అప్పు పుట్టినంతకాలం తాగాను. అది ఆగిపోయింది. ఒక రోజున మనతో కలిసి తిరిగేవాడట రామారావు. అతను కనిపించి నా పరిస్థితిని చూసి నాకు 2 రూపాయలు ఇచ్చాడు. అప్పటికే నా మురళి అంటే మా అబ్బాయి తెలివి మీరిపోయాడు. నన్ను అలా త్రాగవద్దని ఎంతో బ్రతిమాలేవాడు. తాగనని మాట ఇచ్చాను కూడా. ఇంత చిన్నవాడితో చెప్పించుకోవలసి వచ్చింది కదా అనే బాధే కాకుండా నా గురించి ఆ తల్లి లేని అమాయక హృదయం ఎంత బాధపడుతుందో అని విచారించేవాణ్ణి. రామారావు ఇచ్చిన 2 రూపాయలే నా జేబులో ఉన్నాయి. నా మురళిని తీసుకొని దారిన పెడుతున్నాను. సాయంత్రం 6:30 అయి ఉంటుంది. అప్పటికి 2 రోజుల నుంచి త్రాగటం లేదు, డబ్బు లేక. ఈ 2 రోజులలో మురళికి ఎన్ని ఒట్లన్నా పెట్టాను ఇక జీవితంలో తాగనని. కానీ ఈ రోజు మాత్రం భరించలేకుండా ఉన్నాను. నర నరాలు బాధ పెడుతున్నాయి. చాలా నీరస స్థితిలో ఉంది శరీరం. నాకు తెలియకుండానే నా కాళ్ళు సారా కొట్టుకు తీసుకువెళ్ళాయి. దారిలోనే మురళికి చేసిన వాగ్దానాలు అన్నీ జ్ఞాపకం వచ్చి నా మనస్సును కలవరపెట్టిన మొండికెత్తి నడిచాను సారా కొట్టుకి. అప్పుడే కొట్టులోంచి బాగా తాగి తూలుతూ వస్తున్న ఒక వ్యక్తిని చూశాడు మురళి. నాన్న, ఇక్కడికి వద్దు నాన్న, వేరే ఎక్కడికైనా పెడదాం అన్నాడు. లేదు బాబు, ఇవ్వాల ఒక్కరోజే, ఎక్కువ తాగనులే, ఒక్క రూపాయికే. ఇదిగో ఈ రూపాయి నీ ఉంచుకో అంటూ అతని చేతిలో పెట్టి ఇక్కడే కూర్చో, 10 నిమిషాల్లో వస్తాను అని బ్రతిమాలాడాను. తండ్రి మీద జాలిపడ్డట్టున్నాడు నా బిడ్డడు. సరేనని అక్కడే తూము మీద కూర్చున్నాడు. వాములు మృంగే స్వాములకు పచ్చగడ్డి ప్రసాదంలాగా ఆ రూపాయి మందు నా బుర్రకు అందలేదు. పైగా ఇక లేదు అనుకునేటప్పటికీ పిచ్చెత్తెక్కించి వేసింది. చటుక్కున జ్ఞాపకం వచ్చింది మురళికిచ్చిన రూపాయి. బయటికి వచ్చేటప్పటికి మురళి ఏదో వెతుకుతున్నాడు. మురళి, ఏది బాబు ఆ రూపాయి ఇవ్వు, రేపు ఇస్తాను నీకు మళ్ళీ అని అడిగాను. లేదు నాన్న, ఇక్కడే ఆడుకుంటున్నాను. ఎవరో కుర్రవాడు వచ్చి మ్యాజిక్ చేస్తానంటూ ఆ రూపాయిని మాయం చేశాడు. ఇక్కడే మట్టిలో ఉంటుంది, వెతకమన్నాడు. నాకు కనబడక నీకోసం కేక వేసేటప్పటికీ పారిపోయాడు నాన్న, రూపాయి దొరకటం లేదు నాన్న అన్నాడు ఏడుస్తూ మురళి. నాకు ఎక్కడ లేని ఆవేశం వచ్చింది. ఉడుకులు బోతునైపోయాను. నా ఆస్తంతా తగిలేశాడు నా కుర్రవాడు అనుకున్నాను. ఆ నష్టానికి పరిహారం ఏమిటో అర్థం కాలేదు నాకు. చాచిపెట్టి కొట్టాను చెంప మీద. దెబ్బకు మాట లేకుండా పడిపోయాడు నా మురళి.
అయ్యయ్యో, ఎంత పని చేశాను, నా బిడ్డను కొట్టేశానే, అయ్యో మాట కూడా లేదే, ఏం చెయ్యను. ఎవరో దయాత్ములు ఇంత నీళ్లు పోసేటప్పటికీ తెప్పరిల్లుకున్నాడు. కానీ వణుకుతున్నాడు. నన్ను చూసి జడిసిపోయాడు కాబోలు. లేదు బాబు రా అంటూ దగ్గరికి తీసుకొని ఇంటికి తీసుకువచ్చాను. అంతే నాయన, ఆ రోజే మంచమెక్కాడు. జ్వరం తీవ్రంగా వచ్చింది. మందులు కొనడానికి డబ్బు ఎవరినైనా అడిగితే తాగడానికి అడుగుతున్నాను అనుకొని ఇచ్చేవారు కారు. జ్వర తీవ్రత ఎక్కువై ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండేవాడు. నాన్న మ్యాజిక్ అనేవాడు. ఇక నుంచి తాగొద్దు నాన్న, తాగావంటే అమ్మతో చెప్పేస్తా అంటే అప్పుడే నిర్ధారణ చేసుకున్నాడన్నమాట నాతో ఉండకూడదని. వారం తిరగకుండానే పోయాడు బాబు. పాపం వెన్నెలలో అతని ముఖం ఎంతో భయంకరంగా కనిపించింది. త్రాగుడుతో బాగా ఎర్రబారిన కళ్ళల్లో నుంచి ప్రవాహంగా పారుతున్నాయి కన్నీళ్లు. చటుక్కున లేచి వస్తానని వెళ్ళిపోయాడు. అదే ఆఖరిసారి నేను మేజర్ రావు గారిని చూడటం. పాపం ఏమైపోయాడో ఏమో.